శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ పెరిగింది. సోమవారం కావడంతో సందడిగా మారింది. భక్తులు తెల్లవారుజాము నుంచి పాతాళ గంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థం బారులు తీరారు. రద్దీ కారణంగా స్వామివార్ల దర్శనానికి 4 గంటల సమయం పట్టింది. భక్తులు రుద్రాభిషేకం, కుంకుమార్చన నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. రద్దీ నేపథ్యంలో ఆలయ అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. వేములవాడ రాజరాజేశ్వర క్షేత్రం భక్తజనంతో కిక్కిరిసిపోయింది. వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. వేకువజాము నుంచి ఆలయానికి తరలివచ్చిన భక్తులు తలనీలాలు సమర్పించి ధర్మగుండంలో పుణ్యస్నానాలు ఆచరించారు. కోడె మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి దర్శనానికి 4 నుంచి 5 గంటల సమయం పట్టింది. రద్దీ నేపథ్యంలో అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేశారు. బాపట్ల జిల్లా చీరాల మండల పరిధిలోని ఈపురుపాలెంలో శ్రీ చౌడేశ్వరి మాత జ్యోతుల తిరునాల మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత ఆలయ అర్చకులు విఘ్నేశ్వర పూజ, కలశ ఊరేగింపు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో నగరోత్సవానికి తరలివచ్చారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన కోలాటం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. ఇక జ్యోతుల మహోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది.